ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యార్థులలో వ్యక్తిగత పరిశుభ్రత మరియు క్రమశిక్షణను పెంపొందించుకోవడానికి ప్రవేశపెట్టిన కార్యక్రమాన్ని ముస్తాబు కార్యక్రమం అంటారు. తెలుగులో ముస్తాబు అంటే అందంగా, చక్కగా సిద్ధమవ్వడం అని అర్థం. ఈ కార్యక్రమం యొక్క పూర్తి వివరణ. ప్రధాన లక్ష్యం: విద్యార్థుల్లో చిన్నతనం నుంచే పరిశుభ్రమైన అలవాట్లు, క్రమశిక్షణ, ఆత్మవిశ్వాసం మరియు మంచి వ్యక్తిత్వాన్ని పెంపొందించడం. పరిశుభ్రత లోపం వల్ల వచ్చే వ్యాధులను నివారించి విద్యార్థుల హాజరు శాతాన్ని మరియు అభ్యాస ఫలితాలను మెరుగుపరచడం కూడా ఒక ముఖ్య ఉద్దేశం. దీని యొక్క పరిధి: రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ప్రభుత్వ, ప్రైవేట్, ఎయిడెడ్ పాఠశాలలు, గురుకులాలు, వసతి గృహాలు మరియు ఇంటర్మీడియట్ కళాశాలలో 1వ తరగతి నుంచి ఇంటర్ వరకు ఈ కార్యక్రమాన్ని తప్పనిసరిగా అమలు చేయాలి. ప్రారంభం. ఈ కార్యక్రమాన్ని మొదట పార్వతీపురం మన్యం జిల్లాలో పైలట్ ప్రాజెక్ట్గా విజయవంతంగా అమలు చేశారు. ఆ అభ్యసన ఫలితాల ఆధారంగా ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 2025 డిసెంబర్ 20న అనకాపల్లి జిల్లా తాళ్లపాలెంలో రాష్ట్ర వ్యాప్త కార్యక్రమాన్ని అధికారికంగా ప్రారంభించారు. ప్రధాన భాగాలు మరియు కార్యాచరణ. ముస్తాబు కార్నర్. ప్రతి తరగతి గదిలో లేదా వసతి గృహంలో ఒక ముస్తాబు కార్నర్ ఏర్పాటు చేస్తారు. ఇందులో అద్దం, సబ్బు లేదా హ్యాండ్ వాష్, నెయిల్ కట్టర్, దువ్వెన, టవల్ వంటి వస్తువులను అందుబాటులో ఉంచుతారు. మరి రోజువారీ పరిశుభ్రత తనిఖీ. ఉపాధ్యాయులు లేదా విద్యార్థి నాయకులు ప్రతిరోజు కూడా విద్యార్థుల వ్యక్తిగత పరిశుభ్రతను, అనగా శుభ్రమైన యూనిఫామ్ ధరించారా, చెప్పులు సరిగా వేసుకున్నారా, కత్తిరించిన గోళ్ళు ఉన్నాయా, దువ్విన జుట్టుతో చక్కగా జటలు వేసుకున్నారా, శుభ్రమైన ముఖం కలిగి ఉన్నారా అని తనిఖీ చేస్తారు. చేతులు కడుక్కోవడం. మరి టాయిలెట్ వాడిన తర్వాత మరియు భోజనానికి ముందు సబ్బుతో చేతులు శుభ్రంగా కడుక్కోవడాన్ని పర్యవేక్షిస్తారు. మరి దీనికోసం ప్రభుత్వం ప్రోత్సాహకాలు కూడా కొన్ని అందిస్తుంది. అందులో విద్యార్థుల్లో పోటీతత్వాన్ని పెంచడానికి ప్రతి వారం ముస్తాబు స్టార్ అనేటువంటి దాన్ని ప్రకటిస్తారు. అలాగే నెలవారీ ఉత్తమ తరగతి గది, మరి జిల్లా స్థాయిలో ఉత్తమ పాఠశాల వసతి గృహాలు కూడా ఈ అవార్డుల్ని అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థుల్లో నాయకత్వ లక్షణాలు మరియు బాధ్యత మరియు బృంద స్ఫూర్తి కూడా పెరుగుతాయని ప్రభుత్వం భావిస్తుంది.